నమస్తే అండి. నిజంగా ఆదియోగి చూస్తే అసలు ఇక మనకేమి, మనం ఏ ప్రపంచంలో ఉన్నామా అనేది కూడా తెలియట్లేదు. ఇక్కడ ఒక్క మాట కానీ అసలు ఎంతమంది ఉన్నా కూడా ఎంత ప్రశాంతతగా ఉందంటే అసలు మాటలు రావట్లేదు నాకు. ఇక్కడ అన్నీ మీకు నేను చిన్న చిన్నగా బిట్లు తీసి మీకు చెప్తానండి. చూడండి, ఇక్కడ ఆదియోగి 112 ఫీట్ అంటండి. అసలు లేజర్ షో చూస్తే రాత్రి నాకు మాటలు రావట్లే మీతో చెప్తానికి. తప్పకుండా అందరూ ఒక్కసారి అయితే వచ్చి చూసి పిల్లలతో ఫ్యామిలీతో పసి బాబుని తీసుకొచ్చారు నిన్న. నాకైతే అసలు భలే అనిపించింది వాడిని చూడంగానే. అందరూ అట్లా వచ్చి చాలా ప్రశాంతంగా ఈ బిజీ లైఫ్లో అందరూ ప్రశాంతత కావాలంటే తప్పకుండా ఒక్కసారి ఈషా ఫౌండేషన్కి వచ్చి 2-3 రోజులు హ్యాపీగా ఉండి చక్కగా వెళ్ళాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తెలియని అనుభూతి నాకు వచ్చింది. ఇక్కడ చంద్రగుండు, సూర్యగుండు. చంద్రగుండు లేడీస్కి ఫస్ట్ నేను స్నానం చేయాలి అనుకోలేదు, కానీ శైలజ గారు అందరం కలిసి స్మిత, డాక్టర్ స్మిత పరిచయం అయ్యారు. అందరూ కలిసి స్నానం చేద్దామని ముగ్గురు దిగాము. స్నానం చేసేటప్పుడు వాళ్ళు మనకి వాళ్ళు ఒక ఫ్రాక్ లాగా ఇచ్చారు, అది వేసుకుని మన డ్రెస్ ఇప్పేసి అసలు దిగితేనండి నిజంగా అసలు నా బాడీ ఇంత తేలిగ్గా అయిపోయిందా అనిపించింది నాకు. అసలు అంకులు సూర్యగుండు దగ్గర స్నానం చేసి అంకులు అక్కడ కూడా దీపం పెట్టారు, నేను దీపం పెట్టా. మనసుకైతే నిజంగా నాకు మట్టికి ఇది మట్టికి మీ అందరి ద్వారానే వచ్చిందండి. ఇక్కడికి వస్తానికి మట్టికి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి అసలు VIP treatment నిజంగా అసలు ఒక్కొక్కరిని చూస్తా అంటే పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఎంత ట్రీట్ చేస్తాం అంత అసలు మేమైతే అసలు మర్చిపోము. నాకైతే మరలా ఇంకోసారి రావాలనిపిస్తుంది తప్పకుండా. నేనైతే నా మనసులో అన్నీ పెట్టుకున్నాను, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ సూర్యుడు కూడా మనకి ఉదయించేటప్పుడు సూర్యకిరణాలు పడతాయంట, అది కూడా మీకు చూపిస్తాను. చిన్న చిన్నగా మిమ్మల్ని బోర్ కొట్టనివ్వను, మీకు ఇంపార్టెంట్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ చూపిస్తాను. శివరాత్రికి అన్నీ రెడీ అవుతున్నాయి. ఏమండి, మన వెనకమాల కొండలు కనపడుతున్నాయి కదా, వెల్లంగిరి కొండలండి. ఎంత అందంగా ఉందో చూడండి, మేఘాలు. అసలు నిజంగా నేను చెప్తాం కాదు, తప్పకుండా వచ్చి చూడదగ్గ ప్లేసు. చూసి అసలు ఇక్కడ కూర్చుంటేనే అందరూ అసలు 5 అంటే 5కి లేచిపోయి వచ్చేసారు అందరం ఇక్కడికి. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో అదే వైబ్రేషన్ అనేది. నిజంగా మనం మొక్కలు పెంచితే ఎంత హ్యాపీగా ఉంటాం, అంతకంటే అసలు ఇక చెప్తానికి నాకు మాటలు రావట్లా. అసలు ఎంత ఒక్కసారి ఇటు కూడా చూడండి, అంతా రెడీ చేస్తున్నారు శివరాత్రి కంట. అందరూ లేచిపోయి వచ్చేసి ఎంత అందంగా ఉందోనండి.
అసలు ఫుడ్ కానీ అసలు దేంట్లోనూ నిజంగా మీ అందరం చాలా లక్కీ అనుకోవాలి. వాలంటీర్స్ అయితే అసలు ఎంత పెద్ద పెద్ద వాళ్ళు, అసలు ఎంత బాగా ఆంటీ అంకులు అంటని వచ్చిన వాళ్ళల్లో మేమే పెద్దాళ్ళం అనుకుంటా, అంకులు నేనే. ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన వాళ్ళం, ఇన్ఫ్లుయెన్స్. ఇదిగోండి ఇట్లా అసలు భలే ఉందండి. నేను నా లైఫ్లో మర్చిపోలేని రోజులు. చాలా ప్రశాంతంగాను చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏమండి, సూర్య భగవానుడు వస్తున్నాడు. సూర్య భగవానుడి కోసం అందరం ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు పైకి వస్తారా అని. రాగానే ఆదియోగిని చూస్తే ఇక అసలు ఇక పెద్ద అందరూ చెప్పారు అదొక అద్భుతం అని. అందుకోసం నేను ఇక్కడ నుంచున్నానండి, మీకు చూపించాలి. నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన మన కుటుంబ సభ్యులందరికీ ఆదియోగి సూర్య భగవానుడు వస్తున్నప్పుడు ఆదియోగి ఎలా ఉంటాడనేది చూద్దామండి. నాకైతే అసలు ఇక్కడి నుంచి అయితే నాకు రాబుద్ది కావట్లేదు నిజంగా. ఏమండి, సూర్య భగవానుడు వస్తున్నాడని వెయిట్ చేస్తున్నాం కదా, వెనకమాల పక్కన వెనకమాల అన్నం ఆదియోగి గారు ఉన్నారు. మా వెనకమాల చంద్రుడు ఉన్నాడు చూడండి, చంద్ర భగవాన్ కూడా ఎంత చంద్రుడు ఎంత అందంగా ఉన్నారు అసలు. అసలు ఇట్లాంటి లొకేషన్ ఎక్కడ చూసుండం మనం నిజంగా. సద్గురు గారు అసలు ఆయన ఆలోచన ఇంతమందికి ప్రశాంతత ఇవ్వాలని ఆయన థాట్కి అసలు మనం అయితే నమస్కారమే చెప్పాలి. అంత బాగా అసలు ఎంత ప్రశాంతతంగా ఉందో ఎటు చూసినా. ఇంత ప్రశాంతత కావాలంటే తప్పకుండా ఈషా ఫౌండేషన్కి అయితే రండి. నా ఒపీనియన్ చెబుతున్నా, వాళ్ళు మననేమి రమ్మని చెప్పట్లేదు. నేను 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 నా ఇక్కడి నుంచి వస్తున్న ఫీలింగ్ని మీకు చెప్తున్నా అంతేనండి. నాకు చాలా సంతోషంగా ఉంది అసలు. ఏమండి, నా వెనక ఈ చుట్టుపక్కల ఉంటే ఉన్న వాళ్ళందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సే. మొత్తం స్టేట్స్ నుంచి అందరూ వచ్చారు. ఎంత బాగానో ఎవరి కాళ్ళు చూడండి అక్కడ ఎట్లా చేసుకుంటున్నారు హరిత గారు అందరూ. చాలా హ్యాపీగా ఉందండి ఇలా చూస్తా అంటే. అక్కడ మనం పూజ చేసుకుని మనం ఆదియోగి దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాం. ఇదిగోండి యోగేశ్వర లింగ అండి. ఇక్కడ నేను చక్కగా మనం ఇట్లా కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు. మనం అనుకున్న కోరికలు మీ మనసులో మీకు ఏమనిపించినా చక్కగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. నిజంగా ఇక్కడ కూర్చుని యోగా చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి నేను ఇలా చేసుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకున్నా నేను. మన కుటుంబ సభ్యులు, ప్రపంచంలో ఉన్న అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఇక్కడికి వచ్చి కూడా అలాగే కోరుకున్నాను. ఇది కూడా మీకు చూపించాలి అనిపించిందండి. ఇక్కడ అసలు వైబ్రేషన్సే. తెలిసిన శైలజ గారు, నవీన్ గారు, శ్రీవాణి గారు, మన వెంకటేష్ గారు తెలుసు, మన విక్రమ్.
మనం మరి అంతా మనమే కాబట్టి మన విక్రమ్.
ఎందుకంటే నేను
అంతే అంతే.
చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా జాకీ గారిని, హరిత గారిని మిస్ అయ్యాము, పైకి వెళ్ళారంట. వాళ్ళతో కూడా మీకు చిన్న క్లిప్ చూపిస్తాను
ఏంటి వారు మాత్రం కాదు, మనం కూడా పైకి వెళ్దామండి.
అని
ఏ సారేడు
ఉన్నారండి అక్కడ. జాకీ గారు, హరిత గారు ఒక చిన్న
క్లిప్.
రండి
పైకి వెళ్దాం, పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది.
రండి. ఏమండి ఇదిగోండి, చూసారా, ఇందాక విక్రమాదిత్య చేయమన్నారు, పైకి వెళ్దాం అన్నారు, పైకి వచ్చాము. ఇప్పుడు పైకి వచ్చి హరిత గారిని, జాకీ గారిని కూడా కలిసి ఇక్కడ మీ అందరికీ ఒక చిన్నగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీళ్ళందరూ అసలు
కాదు, ఆవిడ ఏమన్నారంటే, హరిత గారు జాక్ గారు పైకి వెళ్ళారు అంటే మనం కూడా పైకి వెళ్దాం.
అది కాదండి, అసలు వీళ్ళని సీరియల్స్లోనూ మనం చూస్తున్నాం కానీ బయట ఎంత అసలు ఫ్రెండ్లీగా ఉన్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికంటే పెద్దవాళ్ళం మేము, అయినా మాతో కలిసిపోయి రండి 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 అని అన్నిట్లోనూ మమ్మల్ని పిలిచి తీసుకెళ్తున్నారు. అసలు మాకు చాలా హ్యాపీగా ఉంది.
మనం అందరం ఇలా ఆదియోగి సన్నిధిలో నిలబడి ఇలా అందరం కలుసుకుని మన అనుభూతులను పంచుకుంటుంటే, ఆనందాన్ని కూడా మనందరం కలిసి మెలిసి పంచుకుంటే అసలు ఈ జన్మకి ఈ ఆనందం, ఈ సంతోషం చాలనిపిస్తుంది.
ఇంకా ఓకే
అవును. వెరీ ట్రూ.
ఇదంతా సద్గురు స్వామి వారి
బాయ్
దయ అంతే.
దయ.
ఆయన
అంతే.
తర్వాత ఏమంటే మధ్యాహ్నం లంచ్ టైంకి అడవిలోకి వెళ్ళి మీరు ఏదైనా వండి పెడితే, మేము తిని పెడితే
బ్లెస్సింగ్స్. అబ్బబ్బా!
తప్పకుండా తప్పకుండా విత్ ప్లెజర్.
ఇంకా
అమ్మ కూరగాయలన్నీ తీసుకొచ్చి ఆయన వంట చేసి
మేము తిని పెట్టి
సో ఈవిడ కిచెన్లో.
తప్పకుండా హరిత, ఎప్పుడన్నా అది కాదు, అందరం ఎప్పుడైనా కలుసుకుందాం తప్పకుండా.
అయ్యో తప్పకుండా అమ్మా.
కలుద్దాం. ఇది ఒక
హాయిగా.
అయ్యో అందరూ
అది కాదు,
అమ్మ, ఇది జస్ట్ ఒక ఇనిషియేషన్ అనుకో, నిజంగానే కలుద్దాం.
అది కాదండి,
ప్లీజ్, we are always ready. ఎక్కడ మనం మేము ఎప్పుడు రెడీ.
మేము ఆటలాడతాం పాటలాడతాం.
ఓకే అమ్మా, తప్పకుండా మీ వెనకే మేము.
స్మిత ఒక్కసారి రా, స్మిత ఒక్కసారి రా, ఒక్క నిమిషం సాయి స్మితని
నేనేరు
రండి మీరు కూడా మేడం, రండి రండి రండి, ఏమవుతుంది రండి రండి, మీరు రండి ఒకసారి అక్కడ రండి మీరు పెట్టేసి.
అక్కడి నుంచి
స్మిత స్మిత దా
హుహు.
ఫస్ట్ దిగేసావు దా, నువ్వు దా, అయిపోయింది రా నువ్వు రా.
అయిపోయిందమ్మా, రండి.
ఇదిగోండి, నిజంగా ఈమె డాక్టరు మమ్మల్ని చిన్నపిల్లల్లాగా మాకు స్నానాలుగా అక్కడ మేము చెప్పాం కదా చంద్రగుండ అని, అక్కడ ఎంత బాగా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్లారు. తప్పకుండా వచ్చిన వాళ్ళు మట్టికి మగవాళ్ళు సూర్యగుండలో స్నానం చేయండి, ఆడవాళ్ళు చంద్రగుండంలో స్నానం చేయండి. మీరే నాకు కామెంట్స్ రాస్తారు. అంత హ్యాపీగా ఉంది. నేను హరిత గారికి అందరికీ చెప్పాను తప్పకుండా అక్కడికి వెళ్ళి స్నానం చేయండి అని. అసలు అనుభూతి అసలు అసలు
చాలా బాగుందండి. ఈ రోజు అదే ప్లాన్. మైండ్ బ్లాంక్ అయిపోయింది.
మస్తు అసలు నిజంగా అండి రాలేకపోయాం మేము, అసలు చాలాసేపు ఉన్నాము. మేము ఎక్కడ పడిపోతానో అని నన్ను ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళిందో నాకు అసలు అది మర్చిపోలేని మూమెంట్. నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Thank you, welcome.
అది కాదు, మాకు మా బ్యాగులన్నీ చాలా మంది వెళ్ళాము, మా బ్యాగులన్నీ మీ అందరూ వెళ్ళండి, మీ బ్యాగులన్నీ మేము చూస్తాము. అసలు ఇక్కడ అసలు ఏమి భయం లేదు, మనం ఎక్కడ ఏం పెట్టేసినా అసలు దిగులు పడక్కర్లా, ఏం పడక్కర్లా. అది కాదు, అసలు ఇంతమంది క్రియేటర్స్ని అసలు ఎంత బాగా ఇదిగోండి వాలంటీర్స్ వీళ్ళందరూ, సాయి, శ్రీరామ్ ఒకరు కాదు, లక్ష్మి గారు, లక్ష్మీ సుధా, మన సునీత్ గారు, శైలజ్ గారు, అసలు అసలు అందరికీ పేరు పేరున చాలా హ్యాపీ అనిపించి.
శివమయం, సర్వం శివమయం,
సర్వం శివమయం అంటండి, మనకి బాగా చెప్తారు.
సర్వం శివమయం, సర్వం శివమయం. మనం ఆయన సన్నిధిలోనే ఉన్నాం.
ఓకే,
మనకి మన వస్తువులు కానీ మనం కానీ ఎక్కడికి వెళ్ళినా చివరికి చేరేది ఆయన దగ్గరికి కాబట్టి మనకి ఎటువంటి భయం లేదు.
అదే
అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ. మమ్మల్ని నిన్న ఒక గ్రూప్ లాగా చేశారండి. ఆ గ్రూప్లో ఇదిగోండి Tamil Ranjith singer, producer, director అండి, పరిచయం అయ్యారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం కొంచెం తమిళ వస్తాం వలన మంచి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు. ఇక దామిని గారు తెలుసు కదా, మంచి సింగరు. నాకు అసలు నాకు చాలా బాగా నచ్చారు. ఎందుకంటే మాతో మేము తెలీదు ఎంత హ్యాపీ అంటే ఒక ఫ్యామిలీలో కలిసిపోతామే, అట్లా కలిసిపోయారు. దామిని రా, దామిని రా అన్న పెద్ద సింగర్ని నేను. నిజంగా కుటుంబం ఫ్యామిలీ అండి అదే. అందుకే తప్పకుండా రండి. మేము ఫీల్ లోపల నుంచి వచ్చిన మాటలు ఈ నేను వీడియో కోసం చెప్పాలనుకోవట్లేదండోయ్, గుర్తుపెట్టుకోండి. నా ఆనందాన్ని నేను ఎప్పుడూ మాట్లాడిన పద్మాంటి లెగిసి ఫస్ట్ మాట్లాడానండి. మా గ్రూప్లో రకరకాల స్టేట్స్, రకరకాల కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు అది సంతోషం అనిపించి హ్యాపీ అనిపించింది. ఏమండి, సూర్య భగవానుడు కనపడుతున్నాడు చూడండి. చక్కగా ఆదియోగి మీద మనకి సూర్య భగవాన్ కిరణాలు పడతాయి అంటండి.
ఏమండి, సూర్య భగవానుడు వస్తున్నాడు పైకి. మనం చూడండి, సూర్య భగవానుడి కిరణాలు ఆదియోగి గురువుగారి మీద పడతాయి. ఆ మూమెంట్స్ మీకు చూపించాలనిపించింది. చాలా అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా చాలా అసలు ఇక్కడ నిజంగా అందరూ అసలు ఎంత బాగా అంటే అంత బాగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు. శివుడికి కూడా ఇష్టం కదా. అసలు చిన్నపిల్లలాగా ఉందండి ఇక్కడ చూస్తా అంటే వాతావరణం మట్టికి.
Adiyogi, I'm sure you know a lot already, but this is 112 feet. It's the first yogi. Yes, we refer to Shiva as not as a god, but the first yogi, because everything that we know as the spiritual process today in the world, whichever form, whichever part of the world it is, he is the source, he is the origin, yes, his ultimate nature. And as a representation of that, this is 112 feet.
ఏమండి, ఓకే, సూర్య భగవానుడు వచ్చేస్తున్నాడు. ఎంత బాగున్నాడో చూడండి. సూర్య భగవానుడు కూడా ఇక్కడి నుంచి మన ఆదియోగి మీద కిరణాలు పడుతుంటే అది కూడా వైబ్రేషన్ లాగా అనిపించిందండి. ఏంటో మరి తెలియంది అనుభూతి. అందుకే మీకు నేను ఎప్పుడు వస్తారా సూర్య భగవానుడు మీకు చూపించాలి ఆదియోగి మీద. అసలు ఇటు చూడండి, అసలు
This is the of what happened.
ఎంత అందంగా ఉన్నదండి నిజంగా. అసలు మనకి మాటలు రావటం లేదు సూర్య కిరణాలు ఆదియోగి మీద పడుతుంటే. చాలా చాలా నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడి నుంచి. మీ అందరూ చూశారు కదా ఎలా ఉన్నది, కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి తప్పకుండా. ఆదియోగి మధ్యలో మన పద్మాంటి, మన Patnam Lo Palleturu ఎంత బాగుందంటే చుట్టూతా కూడా మనకి మన టైటిల్ మన కుటుంబ సభ్యులు తగ్గట్టే చుట్టూతా పల్లి వాతావరణాలు, అసలు పచ్చని చెట్లు, ఆ చెట్లు మధ్యలో నుంచి సూర్యుడు వస్తా సూర్యుడి కిరణాలు ఆదియోగి మీద పడటం. ఇంకా ఇంతకంటే నేను అసలు చాలా ఇక మీ అందరి వలన నేను చాలా అదృష్టవంతురాలని చెబుతున్నాను ఈ విషయం ఇలా చూసినందుకు. ఇగో మీ పద్మాంటి ఏనా మా అంకుల్ని చూపించరా అని అడుగుతున్నారు. అంకుల్ని మేము గట్టిగా పట్టుకుని వచ్చి చూపిస్తున్నాం మీకు అంకుల్నండి. సూర్య భగవానుడు ఆదియోగి మాకు చాలా హ్యాపీ అనిపించింది.
చాలా చాలా హ్యాపీ. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.